అందరికీ నమస్కారం. నా పేరు కోమటిరెడ్డి బుచ్చిరెడ్డి, నల్గొండ జిల్లా. నా స్వీయ కవిత శీర్షిక పేరు కవిత్వమే ఆత్మ. కవిత్వం అంటే నాలుగు అక్షరాల మహాత్యం కాదు, నియంత్రించే కనికట్టు అసలే కాదు. అక్షరాలను గురిపెట్టి సమాజ ఉన్నతికే నెక్కుపెట్టడం కవిత్వం అంటే. కొందరన్నట్టు కాదు పైత్యం, ఎదల నుండి జాలువారే చైతన్య స్రవంతి అదొక మహాత్యం. కవిత్వం అంటే అక్షరాల నేరుకొచ్చి పేర్చడం మాత్రమే కాదు, భావాలను కైకట్టి సమాజ శ్రేయస్సును కోరినట్టుది. కవిత్వం అంటే మనసు పెట్టినోనికి అమ్మ వంటిది, చదువుతుంటే భలే కమ్మగుంటది, వింటుంటే గమ్మత్తుగుంటది, నెన్నరు లేకుంటే పిచ్చెక్కుతుంటది. కవిత్వం అంటే పెన్నును గన్ను చేసి యుద్ధం చేయడం, సమాజానికి హద్దులు నేర్పడం, మాండలిక పదాలతో వంపు సొంపులతో ఉరకలేస్తూ హృదయాంబుది నుండి నీలాడడం. కవిత్వమే నాకు ఆత్మ, అదే నాకు పరబ్రహ్మ, దాన్నే నేను నమ్ముకున్నా, అందులోనే బతుకుతున్నా. ప్రపంచ కవితా దినోత్సవం మార్చి 21 సందర్భంగా ఇది నా స్వీయ కవిత. ధన్యవాదములతో అందరికీ నమస్కారం.